అమెరికా ఇజ్రాయెల్నైతే సమిధిగా వాడుకుంటుందనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఇరాన్ అమెరికా మాట వినడం లేదు, న్యూక్లియర్ బాంబులు తయారు చేయడంలో అస్సలు వినడం లేదు. పైగా ఇప్పుడు ఇరాన్ దగ్గర అనేకమైనటువంటి యురేనియం నిల్వలైతే ఉన్నాయి. దీనికి ఐక్యరాజ్య సమితి కూడా ఆమోదం తెలిపింది. ఐక్యరాజ్య సమితి అందుకే ఇరాన్ పైన మరికొన్ని రోజులు నిషేధం అయితే విధించింది. ఈ పరిణామాలన్నీ చూసి, అంటే అమెరికా తన మాట వినకపోతే ఎలాంటి ఈగోను పెంచుకుంటుందో చూడండి. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్కి అమెరికా సహాయం చేస్తుంది కాబట్టి రేపు పొద్దున్న హమాస్తో పోరాడాలన్నా, గాజాని స్వాధీనం చేసుకోవాలనుకున్నా, ఇంత దాడులు చేసినప్పుడు ఇజ్రాయెల్పై ఎక్కడా కూడా ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత పెద్దగా రాకపోవడానికి కారణం అక్కడ అమెరికా సహాయం చేస్తుంది కాబట్టి నీకు ఐక్యరాజ్య సమితి నుంచి కూడా ఎటువంటి ఆంక్షలు రాలేదు. కావాలంటే మీరు చూడండి, ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఎంత రాద్ధాంతం చేశారు, వాళ్ళే మనపై ఉగ్రదాడులు చేశారు. తర్వాత మనం దానికి ప్రతిచర్యగా ఉగ్ర స్థావరాలపై దాడులు చేస్తేనే అమెరికా కావచ్చు, లేకపోతే ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేకపోతే ప్రపంచ దేశాలు కావచ్చు గగ్గోలు పెట్టాయి. కానీ ఇజ్రాయెల్ అంత దాడి చేసినా సరే ఎందుకు గగ్గోలు పెట్టడం లేదు? పద్నాలుగు వేల మంది పిల్లలకి సరైనటువంటి ఆహారం కూడా అందడం లేదు. ఉన్నటువంటి ఆహారాన్ని కూడా అందకుండా అనేక వందల ట్రక్కుల్ని, దాదాపు నాలుగు వందల యాభై ట్రక్కుల్ని ఇజ్రాయెల్ ఆపేసినా కూడా తూతూ మంత్రంగా విమర్శించారే తప్ప ఎటువంటి విమర్శ చేయలేదు. ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్కి ఎప్పటికీ కూడా సహాయంగా ఉంటుంది. ఇది తప్పేమీ లేదు. మనకేమో ఇజ్రాయెల్ ఇష్టం, అమెరికా ఏమొచ్చేసి దానికి డబ్బే ప్రధానం. సో ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్ స్నేహితులు కాబట్టి ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్ రెండు స్నేహంగా ఉండాలి, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇస్లామిక్ స్టేట్లను ఎదుర్కోవాలంటే. కానీ ఇరాన్ తన మాట వినడం లేదని ఈ రోజు అమెరికా ఇజ్రాయెల్ను ఉసుగొల్పింది. మరి ఇది సమిదే అవుతుందా, లేకపోతే రేపు భవిష్యత్తులో యుద్ధంలో గెలుస్తుందా లేదా పక్కన పెడితే, అమెరికా మాత్రం ఖచ్చితంగా ఇజ్రాయెల్ను ముందుకు తోసి ఇప్పుడు ఇరాన్ అయితే ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా న్యూక్లియర్ బాంబులు అయితే తయారు చేయకూడదు. ఎందుకంటే అమెరికా ఇంతకుముందు మనకు కూడా అదే విషయాన్ని చెప్పింది, మనం కూడా బాంబులు తయారు చేయొద్దు, మనం కూడా న్యూక్లియర్ బాంబులు మీరు తయారు చేయడానికి లేదు అని ఎన్నో విధాలు పెడితే మనమేమో సొంతంగా తయారు చేసుకున్నాం, దాని మాట వినకుండా, అది వేరే విషయం. కానీ ఈ రోజు ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి మాత్రం అమెరికాకి ముందే తెలుసు, ముందే తెలుసని ట్రంప్ కూడా ఒప్పుకున్నాడు, మాకు ఈ విషయం ముందే తెలుసు అంటే. అలాగని ఇరాన్కి తెలియకుండా ఉండదు. ఇరాన్ ఇప్పటికే అమెరికా మాట కాదన్నందుకు ఇజ్రాయెల్ నుంచి ఏదో ఒక రోజు మాకు దాడి వస్తుందని ఇరాన్కి తెలుసు. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఆపరేషన్ రైజింగ్ లైన్ లో భాగంగా టెహ్రాన్ లోనే ఒక సవ రహస్య స్థావరాన్ని ఏర్పాటు చేసుకుందని మాత్రం ఊహించలేకపోయింది.